ఇది పందెం పుంజులలో వేస్తారు కదా ఆ కాలు, చాలా టేస్ట్ ఉంటది దీని మాంసం. ఇదేమో మామూలు, ఇది నాటుకోడే. ఇది చూడండి, ఇది చూడండి. ఇది ఇప్పుడు మామూలుగా చిన్న చిన్న అంటే వీటికి ఫుడ్ ఏం వేస్తారంటే రాగులు, సజ్జలు, జొన్నలు అలాంటి నానబెట్టినే ఇస్తారు వీటికి. పందాలలో అస్సలు ఫుడ్ మెయిన్గా ఏంటి డ్రై ఫ్రూట్స్, లడ్డు, ఎగ్. అసలైన జాతి పుంజులు పందాలలో వేస్తారు. దాని మాంసం తింటే అసలు మామూలుగా ఉండదు, అది చాలా టేస్ట్ ఉంటది. ఇది ఏమో ఊర్లలో పెరిగే పుంజు, అది జాతులు ఉంటాయి. జాతులకి ఇప్పుడు పెంచుతారు, పండగ సీజన్లోనే అవి బయటికి తీస్తారు, అప్పుడే వేస్తారు. ఇదేమో మామూలుది కాలు చూడండి, దీని స్కిన్ అయితే మా టేస్ట్ ఉంటది. దీని మాంసం వచ్చేసి అవైతే ఆరేడు కేజీలు ఉంటాయి పుంజులు. ఆ పుంజులకి దాని మాంసం ఇంకా మామూలుగా ఉంటదా? ఇదే ఒక మాదిరి, ఇది మామూలుగా ఉంటది, దానిదైతే ఇంకా ఉంటది. అసలు ఆ మాంసం అయితే అసలు కట్ అవ్వదు, అదైతే కట్ అవ్వదు. చైనా వాళ్ళ అక్కలైతే అవి ఎంత పెద్దదైనా కూడా భలే కట్ చేసేస్తారు. చిన్నది కట్ చేయడానికి ముక్కలు ముక్కలు చేయాల్సి వస్తుంది. నేనైతే చైనా అక్కలైతే మంచి మంచిగా బాగా కట్ చేస్తారు, పెద్ద పెద్ద అయినా సరే అవి వాళ్ళు. ఇప్పుడు దీన్ని కుక్కర్లో వేసి వండాలి. ఎప్పుడన్నా మనం ఆ పుంజులు ఐదు ఆరు కేజీలు ఉంటాయి. ఆ పుంజులు అయితే ఐదు ఆరు ఏడు ఏడు కేజీలు దాకా ఉంటుంది ఆ పుంజు. దాన్ని పచ్చడి పెట్టుకుంటే సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మనం ఊర్లలో పెరిగే కోళ్ళు అయితే ఇట్లా ఉంటాయి. పందెం పుంజులు స్కిన్, జాతుల పుంజులకి స్కిన్ బాగా లేయర్ ఎక్కువ ఉంటది కదా, అది బాగా ముదురుగా ఉంటది, ఎక్కువసేపు ఫైట్ చేయగలిగింది. అందుకోసమే దానికి తొందరగా ఏమన్నా కత్తితోటి ఇట్లా గీరుకున్నా కూడా తెగదు, అంత దృఢంగా ఉంటది దాని స్కిన్ వచ్చేసి. అందుకోసమే ఆ జాతి పుంజులకి పండగలకి పండగలకి అందుకోసమే ఆ జాతులు వేస్తారు. దాని స్కిన్ అయితే ఇంత మాదిరిగా ఉంటది, పైన ఫ్యాట్ ఉంటది, ఆ స్కిన్ తోటి కర్రీ వండుకోవచ్చు, అంత బాగుంటది, చాలా బాగుంటది. మాంసం తెగుతుందిలే కానీ స్కిన్ మాత్రం జారిపోతుంది. ఇది ఈ కోడి కాళ్ళు ఉంటాయి కదా, ఈ కోడి కాళ్ళు ఊర్లలో వాళ్ళు ఏం చేస్తారు, ఇవి తాటాకులు ఉంటాయి, తాటాకులు ఇల్లులు ఉంటాయి కదా, సూర్లలో పెట్టేస్తారు, సూర్ అంటారు, సూర్లలో దోపేస్తారు. ఎందుకంటే వాళ్ళు కొంచెం సాయంత్రం పూట ఏదన్నా మందు గట్ర తీసుకున్నప్పుడు ఇవి కాల్చుకొని తింటారు కదా, ఇవి కాల్చుకొని తింటారు. దీంట్లో మాంసం ఏముంటుందిలే కానీ మరి టేస్ట్ బాగుంటది అనుకుంటా. ఇవి సూర్లలో గుచ్చేస్తారు, గుచ్చేసి ఇది అప్పుడప్పుడు అప్పుడప్పుడు తీసుకొని కాల్చుకుంటారు. మా మేనత్త కూడా అంటే తాగేవాళ్ళు కాదులే కానీ మా మేనత్త కూడా ఇవి దాచిపెట్టేసిద్ది, అలా సూర్లలో గుచ్చిద్ది, అప్పుడు తెలుసు నాకు. ఇవి చాలా అలాగే సూర్లలో పెట్టేస్తా ఉంటారు. ఇది నాటుకోడదు కాబట్టి మన ఇది కూడా తినొచ్చు.